నమస్కారం అండి. నేను మీ Muchika Ranjit kumardora. ఇది ఆరు సంవత్సరాలు కాదండి, అరవై సంవత్సరాలు అయినా కానీ ఆరు శతాబ్దాలైనా ఇంకే ఇంకింతే అండి పరిస్థితి. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, నేను గత వీడియోలో చాలాసార్లు చెప్పానండి. గత వీడియోలో చాలా లాంగ్ చెప్పానండి, సంవత్సరాలు, నెలలు, తారీఖుతో సహా చాలా లెంతీ వీడియో. నేను ఈ వీడియోలో కట్టే కొట్టే తెచ్చే అన్న టైపు నేను చెప్తున్నానండి. ఆరు సంవత్సరాల క్రితం నేను ఫిర్యాదు చేస్తే గ్రీవెన్స్లో ఇప్పటి వరకు జరుగుతుందండి. అప్పుడు జిల్లా కలెక్టర్ గారికి గ్రీవెన్స్లో ఫిర్యాదు చేస్తే జిల్లా కలెక్టర్ గారు ఐటీడీఏ కోటరామచంద్రపురంలో విచారణకు ఆదేశించారు. డిఎల్ఎస్సి విచారణకి, డిస్టిక్ లెవెల్ స్క్రూటినీ కమిటీకి చేస్తున్నారండి. అప్పటి నుంచి ఇప్పటివరకు తొమ్మిది డిఎల్ఎస్సీలు జరిగినాయి. తొమ్మిది డిఎల్ఎస్సీల్లో రెండు సంవత్సరాలేమో కరోనా వచ్చిందని చెప్పి ఈ చే విచారణ చేయలేదండి. తర్వాత ఐటీడీఏకి రెగ్యులర్ పిఓ లేదని చెప్పి ఒక రెండు సంవత్సరాలు ఇచ్చేసారు. అలాగా ఈ ఆరు సంవత్సరాల్లో తొమ్మిది సార్లు డిఎల్ఎస్సి మీటింగ్ అని చెప్పి నాకు నోటీస్ పంపించడం, అందులో పైగా ఆరు సార్లు అది వాయిదా పడిందండి. మూడు సార్లే జరిగింది, కేవలం మూడు నాలుగు సార్లే జరిగింది. ఐటీడీఏ పిఓ గారు పోలవరం ఎంఆర్ఓ గారినేమో దీని మీద సమగ్ర విచారణ చేసి నివేదిక ఇమ్మని చెప్పి ఆదేశించడం. అలాగే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మధ్యకాలంలో నాలుగు సార్లు ఐటీడీఏ పిఓ గారు పోలవరం తహసీల్దార్ గారిని విచారణ చేయమని ఆదేశించారు. అలాగే తహసీల్దార్ గారు కూడా ఇది విచారణ చేయడానికి గడువు కావాలని, దీర్ఘకాలిక సమస్య కాబట్టి గడువు కావాలని చెప్పి మూడు సార్లు గడువులు అడిగారు. ఏంటి ఈ రెండు సంవత్సరాల్లో మూడు సార్లు అడిగితే మూడు సార్లు గడువులు అడిగారు ఈ రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు. అలాగే రెండు వేల ఇరవై రెండు తొమ్మిదో నెలలో విచారణ చేశారు ఎంఆర్ఓ గారు, అప్పుడు గత ఎంఆర్ఓ గారు. ఆ విచారణ కాపీ రోజు బయటికి రాలే, ఆ బదిలీపై వెళ్ళిపోయారు ఆవిడ ఎంఆర్ఓ గారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎంఆర్ఓ గారిని కూడా పిఓ గారు అడుగుతున్నారట, ఎంఆర్ఓ గారు రిపోర్ట్ ఇవ్వట్లేదు. ఇదే పిఓ గారిని అడిగినప్పుడల్లా పిఓ గారు ఇదే చెప్తున్నారు, ఎంఆర్ఓ గారిని అడుగుతున్నామండి రిపోర్ట్ ఇవ్వట్లేదు అని చెప్పి అంటున్నారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. సాక్షాత్తు ఐటీడీఏ పిఓ, ఐటీడీఏ పిఓ ఏంటంటే జిల్లా కలెక్టర్ గారు ఆదేశించినప్పటికీ ఐటీడీఏ పిఓ గారి ఆదేశాలు కూడా ఎంఆర్ఓ గారు పరిగణలో తీసుకోవట్లేదు. నేను ఆధారాలతో సహా డేట్లతో సహా నేను క్లియర్గా చెప్పాను. ఇందులో అధికారులు చర్యలు తీసుకోరు, తీసుకోవాల్సింది వాళ్ళ చర్యలు తీసుకోరు. అలాగే సపోర్ట్ చేసేవాళ్ళు చేయరండి. అందరూ బాగా మాట్లాడుతున్నాం, బాగా చేస్తున్నాం, బాగా తిరుగుతున్నాం, బాగా ఫైట్ చేస్తున్నాం, పోరాడుతున్నాం అంటారు, కానీ సపోర్టింగ్ మాత్రం రారండి. చర్యలు తీసుకోరు, సపోర్టు రారు. ఇంకెందుకండి ఇంకా ఇంకా దీనివల్ల ఆరు సంవత్సరాల నుంచి మేము తిరుగుతున్నామంటే వాళ్ళు ఫ్రాడ్ అని చెప్పి గత అధికారులే దాని మీద విచారణ చేసి చెప్పారండి. ఆ గ్రామస్తులు కూడా చెప్పారు. ఎన్ని ఎవిడెన్స్ ఉన్నా కానీ ఎందుకు చేయట్లేదో. ఇంకోటి అండి, రెండు వేల పద్దెనిమిది మార్చ్ ఐదో తారీఖున ఫ్రాడ్ అని చెప్పి ఇచ్చారు అధికారులు. మళ్ళీ అదే అధికారులు రెండు వేల పద్దెనిమిది అదే నెల రెండు వేల పద్దెనిమిది మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున రైట్ అని ఇచ్చారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందండి? అది ఇప్పుడు ఒక్కసారి అది రైట్ తప్పు అని ఇచ్చినప్పుడు మళ్ళీ ఆ సర్టిఫికేట్ రైట్ అని ఇవ్వడానికి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఇవ్వాలి, అది నిబంధన. కానీ ఆ నిబంధన ఏమీ లేకుండా ఒకే ఒక నెల రోజుల్లో తప్పుని రైట్ చేసేసారు. మరి నేను ఆరు ఆరు సంవత్సరాల నుంచి ఇచ్చేస్తుంటే డిఎల్ఎస్సి పేరు చెప్పి ఇలా సాగదీస్తున్నారు కదా, అప్పట్లో ఎందుకు డిఎల్ఎస్సి చేయకుండా ఒకే నెల ఒకే నెలలో రైట్ని తప్పుని రైట్ చేశారండి? అంటే అధికారులు ఇక్కడ ఐటీడీఏపీఓ ఎంఆర్ఓలు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు నాకేం అర్థం అవ్వట్లే. ఈ వీడియో ద్వారా నేను చెప్పేది అదే అండి. నేనైతే లాంగ్ వీడియో చేయనండి, ఎందుకంటే మనం డేట్తో సహా ఇదివరకు చెప్పానండి, తారీఖుతో సహా, అయినా చర్యలు తీసుకోవట్లే. ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే మనం ఎన్ని చెప్పినా, ఎంత తిరిగినా, ఎంత ఇచ్చేసినా మన సర్వీస్ వృధా అవుతుంది. ఆ చర్యలు తీసుకోరు అధికారులు. మన మన వాళ్ళు కూడా, మన అనుకున్న వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేయరండి. అది మంచిదే, మంచి బాగా ఫైట్ చేస్తాం అంటారు, కానీ ఫైట్ చే మనకు సపోర్ట్ చేయరు. ఇంకెందుకంటే చేయడం? ఈ వీడియో ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే అధికారులు, ఉన్నతాధికారులు ఈ వీడియోను చూసి చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో చేస్తాను. నమస్కారం.